ఉపవాసం చేస్తున్న రోజు గుడికి వెళ్ళినప్పుడు దేవుడి ప్రసాదం తీసుకోగానే మనసులో ఒక సందేహం మొదలవుతుంది. ఇది తింటే ఉపవాస నియమం భగ్నమవుతుందా? ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండటం మరియు ఆ భగవంతుని అనుగ్రహ రూపమైన ప్రసాదం గురించి శాస్త్రం ఏం చెబుతుంది? ఇప్పుడు తెలుసుకుందాము. ఉపవాసంలో ఉన్నప్పుడు గుడిలోని ప్రసాదం తీసుకోవచ్చా అనేది మీరు పాటించే నియమాలను బట్టి ఉంటుంది. సాధారణంగా ఉపవాసంలో దేవతా ప్రసాదం తీసుకోవడం వల్ల ఉపవాసం భంగం కాదు, ఎందుకంటే అది దైవానుగ్రహ రూపం. అయితే మీరు నిర్దిష్ట ఉపవాస నియమాలను అనుసరిస్తున్నట్లయితే ప్రసాదంలో మీకు అనుమతి లేని పదార్థాలు ఉన్నాయేమో తనిఖీ చేసుకోవాలి. చాలామంది భక్తులు ఉపవాస సమయంలో దైవ ప్రసాదాన్ని స్వీకరించడాన్ని శుభప్రదంగా భావిస్తారు. ఉదాహరణకి నిరాహార ఉపవాసం అంటే సంపూర్ణ ఉపవాసం, నీరు కూడా తాగకుండా ఉండే ఈ కఠిన ఉపవాసంలో.